మంథా తుఫాన్ ప్రభావంతో జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో ముందస్తు చర్యల కోసం మండల ప్రత్యేక అధికారి శ్రీనివాస ప్రసాద్ ఆధ్వర్యంలో అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశం దోర్నాల తహసీల్దార్ కార్యాలయంలో జరిగింది. ఈ సందర్భంగా మండల ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని ఆయన సూచించారు. ముఖ్యంగా రేకుల ఇల్లు, మట్టి మిద్దెల్లో నివసించే కుటుంబాన్ని సురక్షిత ప్రదేశాలకు తరలించే చర్యలు తక్షణం చేపట్టాలని ఆదేశించారు. అలాగే వాగులు, వంకలు పొంగిపొర్లే ప్రాంతాల్లో ప్రజల రాకపోకలకు ఇబ్బందులు ఎదురవ్వకుండా అధికార యంత్రాంగం పూర్తిగా అప్రమత్తంగా ఉండాలని సూచించారు. తుఫాన్ సమయంలో ఎవరైనా ప్రజలు ఇబ్బందులకు గురైతే వెంటనే మండల కంట్రోల్ రూమ్కు సమాచారం అందించాలని మండల ప్రజల్ని ఆయన కోరారు. ఈ సమావేశంలో MRO Ashok Reddy, MPDO Nazar Reddy, SI Mahesh, అగ్నిమాపక సిబ్బంది, పంచాయతీ కార్యదర్శులు, రెవెన్యూ ఇరిగేషన్ శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనివాస ప్రసాద్, హౌసింగ్ పీడీ, మండల స్పెషల్ ఆఫీసర్గా సైక్లోన్కి నియమించబడి ఉన్నాను. దానిలో భాగంగా నిన్న మన దోర్నాల మండలం రావడం జరిగింది. వచ్చిన తర్వాత అందరూ మండల లెవెల్ అధికారులు అందరూ, ఎంపీడీఓ గారు కానీ, తహసీల్దార్ కానీ, యానిమల్ హస్బెండరీ, తర్వాత వెటనరీ, తర్వాత మెడికల్ డాక్టర్ గారు, అన్ని డిపార్ట్మెంట్స్ని, ఏపీఓ, ఏపీఎం, ఫైరు, పోలీసు, అందరి డిపార్ట్మెంట్స్ని కూడా పిలిపించడం జరిగింది. అదేవిధంగా పంచాయతీ సెక్రటరీస్ని, విఆర్ఓలను కూడా రివ్యూ పిలిపించి అందరూ కూడా ఈ సైక్లోన్, ప్రీ సైక్లోన్ యాక్టివిటీస్ ఏమేం చేయాలి, తర్వాత సైక్లోన్ అప్పుడు ఏం చేయాలి, తర్వాత పోస్ట్ సైక్లోన్కి ఏం చేయాలి అనే దాని మీద వాళ్ళకి అందరికీ కూడా దిశానిర్దేశం చేయడం జరిగింది. చేసేసి ప్రతి మా సచివాలయంలో ఒక కమాండ్ కంట్రోల్ రూమ్, అంటే 24 అవర్స్ ఒక ఇద్దరితో కమాండ్ కంట్రోల్ రూమ్ ఉండేటట్టుగా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రతి సచివాలయంలో కమాండ్ కంట్రోల్ రూమ్లో స్టాఫ్ ఉంటారు. ఇంకా గ్రామంలో సంబంధించి ఏదైనా వాటర్ లాగింగ్ అంటే వాటర్ పోకుండా నిల్వ ఉండటం కానీ, తర్వాత ఇంకా ఏదన్నా పూరి గుడిసెలు కానీ అటువంటి ఏదైనా ఉన్నా కానీ ఇష్యూస్ అవన్నీ కూడా అక్కడ సచివాలయంలో కమాండ్ కంట్రోల్ రూమ్కి చెప్పచ్చు. అదేవిధంగా మండల లెవెల్లో కూడా తహసీల్దార్ కార్యాలయంలో కమాండ్ కంట్రోల్ రూమ్ అనేది ఒకటి 24 అవర్స్ రన్ అయ్యేటట్టుగా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అందరూ కూడా ఏ ఇష్యూస్ ఉన్నా కూడా చెప్పేటట్టుగా ఏర్పాటు చేసాం. అంతేకాకుండా ఇది మనకి మేజర్గా ఈ వాగులు ఉన్నాయి, చట్టాలు మనకి చిన్న డోర్నాల దగ్గర ఒక వాగు, తర్వాత అదేవిధంగా ఇక్కడ దొంగల వాగు ఒకటి, నెక్స్ట్ ఇంకోటి వైచెర్లోపల్లి దగ్గర ఇవి వాగులు చట్టాలు ఉన్నాయి. కాబట్టి అవి కూడా పర్యటించి అక్కడ కూడా ఏంటంటే 24 అవర్స్ 3 షిఫ్ట్ల్లో స్టాఫ్ని అక్కడ పెట్టడం జరిగింది. ఎందుకంటే మనకి ఫారెస్ట్లో వాటర్ పడితే, వర్షం పడితే అక్కడ వర్షం వాటర్ అన్ని నీరు కూడా మనకి చట్టాల మించి పోతుంది. అప్పుడు మన వాటర్ కొంచెమే కదా అనేసి మన ఎవరైనా నడిచిపోవడం కానీ, లేదా సైకిల్ మీద పోవడం కానీ, లేకపోతే వెహికల్స్ పోవడం కానీ ఇవన్నీ జరిగి ఎటువంటి అనేకంగా ఏం జరగకుండా ఉండేదానికోసము అక్కడ మనకి అందరినీ కూడా కాపలాగా ఉంచడం జరిగింది. వాళ్ళు ఎట్లా ఉన్నారు ఏంటి అనేది కూడా మేము స్వయంగా, నేను కూడా స్వయంగా వెళ్ళి నిన్న తహసీల్దారు, నేను, ఎంపీడీఓ గారు ముగ్గురు పర్యవేక్షించడం జరిగింది. ఎస్ఐ గారు కూడా కంటిన్యూగా తిరుగుతూ ఉన్నారు. అదేవిధంగా ఫైర్ సర్వీసెస్ కూడా అలర్ట్ చేశాము. ఫైర్ సర్వీసెస్ వాళ్ళు ఏంటంటే ఏదైనా ఎమర్జెన్సీ అయినప్పుడు వాళ్ళని అక్కడి నుంచి వాగులో అటు చిక్కుకుపోయినా లేకపోతే అటు పక్కన వాళ్ళు ఇటు తీసుకురావడానికైనా వాళ్ళు ఉపయోగపడతారు. ప్లస్ వాళ్ళ దగ్గర రోపులు కానీ ఈ బెలూన్స్ ఇవి ఉంటాయి. అవన్నీ కూడా వాళ్ళ దగ్గర చెట్లు పడిపోతే చెట్లు కొట్టేసేవి ఇవన్నీ కూడా రెడీ చేసి ఒక 8 మంది ఫైర్ సర్వీసెస్ వాళ్ళని కూడా అలర్ట్ చేసి పెట్టాము. వాళ్ళు కూడా రాత్రి ఒకసారి వెళ్ళి మొత్తం చూసుకొని వచ్చారు. వాళ్ళు ఇక్కడ ఫైర్ సర్వీస్లో ఉంటారు. మనకు ఏదైనా ఎమర్జెన్సీ అయినప్పుడు ఇమీడియట్లీ వాళ్ళకి కాల్ చేసినా కానీ వాళ్ళ యొక్క సేవలను కూడా మనం ఉపయోగించుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు గంటవానిపల్లి, తర్వాత వైచెర్లోపల్లి ఆ వైపు కూడా ఈ వాగులు ఉన్నాయి కాబట్టి ఒక వాళ్ళకి ఏదైనా మెడికల్ అంటే మేజర్గా ఏంటంటే ప్రెగ్నెంట్ లేడీస్ మనకి అంటే ఇంకా మనకి టైం ఉన్నా కానీ ఒకవేళ ఏదైనా అర్జెన్సీ అయినప్పుడు అప్పుడు రావడానికి ఇబ్బంది కాబట్టి వెంటనే వాళ్ళందరినీ కూడా మన ఐసిడిఎస్ వాళ్ళకి డాక్టర్స్, కమ్యూనిటీ హెల్త్ మన డోర్నాలో ఉన్న కమ్యూనిటీ హెల్త్ సెంటర్ డాక్టర్ గారికి, తర్వాత ఇక్కడ చింతలో ఉండే ఆ డాక్టర్ గారికి, కొర్రపోలు డాక్టర్ గారికి కూడా తెలియజేసి ఐసిడిఎస్ వాళ్ళ సపోర్ట్తో వాళ్ళందరినీ కూడా మనకి హాస్పిటల్కి షిఫ్ట్ చేస్తున్నాము. అందువల్ల ఏంటంటే మన ఇక్కడ అక్కడ ప్రెగ్నెంట్ లేడీసు ఒకవేళ డేటు ఇంకా టైం ఉన్నా కానీ ముందు అడ్వాన్స్గా అయినా సరే వెళ్ళి ఈ వారం రోజులు మీరు హాస్పిటల్లో ఉంటే మీకు అక్కడ ఫుడ్ అన్నీ కూడా సప్లై చేయబడతాయి. ఎటువంటి ఫుడ్కి ఎటువంటి ఇబ్బంది ఉండదు కాబట్టి అక్కడ ఈ వారం రోజులు ఉండి అవసరమైతే తర్వాత నెక్స్ట్ సైక్లోన్ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మళ్ళీ మీ ఇంటికి మీరు తిరిగి వెళ్ళవచ్చు. ఆ విధంగా ప్లాన్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా రిహాబిలిటేషన్ సెంటర్స్ని కూడా మన చిన్న డోర్నాల్లో జడ్పీ హై స్కూల్లో, తర్వాత మన డోర్నాల్లో కూడా జడ్పీ హై స్కూలు, తర్వాత చెర్లోపల్లి దగ్గర ఏపీ మోడల్ స్కూల్ ఒకటి, తర్వాత చెర్లోపల్లి అవతల ఒక విలేజ్లో ఒక స్కూల్, ఎలిమెంటరీ స్కూల్ కూడా మనం ఈ రిహాబిలిటేషన్ సెంటర్స్ కింద ఐడెంటిఫై చేసి అక్కడ విఆర్ఓస్ని కూడా అలర్ట్ చేసి పెట్టడం జరిగింది. కాబట్టి మనకి ఏదైనా ఎమర్జెన్సీ అయితే అక్కడ ఆ రిహాబిలిటేషన్ సెంటర్స్లో ఉండేదానికి కానీ అక్కడ ఫుడ్ సప్లై చేసేదానికి కూడా అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. దీని మీద మళ్ళీ నిన్న జరిగిన ప్రోగ్రాం మీద ఈరోజు కూడా అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా వెటనరీ వాళ్ళని కూడా అలర్ట్ చేశాము. ఎందుకనంటే ఈ వర్షాలకి పశువులు కానీ మూగజీవులు, మేకలు, గొర్రెలు అవి కూడా పొలాల్లోకి వెళ్ళిపోయేసేసి మళ్ళీ వాగులు వర్షాలు పడతాయనేసి ఈ 2 రోజులు కూడా ఎవరు వాటిని ఏవి కూడా బయటికి వదలొద్దు అని చెప్పేసేసి వెటనరీ వాళ్ళకి చెప్పడం కూడా జరిగింది. కాబట్టి మేమైతే అన్ని చర్యలు పూర్తిగా తీసుకొని అన్నిటికీ సిద్ధంగానే ఉన్నాము. కాబట్టి ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా నేను కోరేది ఏంటంటే, ఈ 3 రోజులు మీరు ఎక్కడికి కూడా బయటికి వెళ్ళవద్దు, మీ ఇంట్లోనే మీరు ఉండాల్సిందిగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా స్కూల్స్ కూడా సెలవులు ఇచ్చేశారు కాబట్టి స్కూల్స్ పిల్లల్ని కూడా బయట తిరగనీయొద్దు. ముఖ్యంగా వాగులు పొర్లుతున్న దగ్గర చిన్నపిల్లలు అట్లా కుర్రవాళ్ళు వెళ్ళి వాగుల్లో స్నానం చేద్దాము, ఏ వాగులు ఈత కొడదాము అనేసి వాగుల దగ్గర తిరుగుతున్నారు. తల్లిదండ్రులు కూడా నిన్న నేను బొమ్మలాపురం వెళ్తే కూడా అక్కడ వాగు దగ్గర కూడా పిల్లలు నీళ్ళల్లో ఆడుకుంటున్నారు. ఆ తల్లిదండ్రులు కూడా అక్కడే చూస్తూ ఉన్నారు. వాళ్ళని కూడా మందలించి పంపించడం జరిగింది. కాబట్టి తల్లిదండ్రులు అర్థం చేసుకొని పిల్లల్ని ఉన్నట్టుండి వాగు ఫ్లో పెరిగిపోవచ్చు కాబట్టి పిల్లల్ని అట్లా వాగుల్లోకి అట్లా పోనీయకుండా ఇంట్లోనే జాగ్రత్తగా ఉంచుకోవాల్సిందిగా ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను.